గైస్, ఇవాళ శ్రావణ మాసం రెండో శుక్రవారం కదండి, సెకండ్ ఫ్రైడే. అందుకని ఇవాళ కేసరి అమ్మవారికి నైవేద్యంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అనేది చూపించబోతున్నాను, రండి రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి అనేది పెట్టానండి. టూ టేబుల్ స్పూన్ గీ అనేది వేస్తున్నాను. ఇలా ఇలా కాగిన గీలో త్రీ గ్లాసెస్ ఆఫ్ సూజీని తీసుకున్నానండి. ఇది ఉండలు కట్టుకోకుండా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి. అడుగు ఒకసారి అడుగుతున్నావు, అడుగు, ఏందో డౌట్ నీ డౌట్.
బ్రౌన్ కలర్లో ఎలా వచ్చింది?
మనం కింద పొయ్యి మీద మంట అనేది పెట్టాం కదా, ఆ మంట వల్ల హీట్ అవుతూ ఉంటుంది కళాయి. కళాయి హీట్ అయినప్పుడు ఆటోమేటిక్గా రవ్వ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఉండలు కట్టుకోకుండా ఇదే విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఏ ఎన్ని గ్లాసులు అయితే వాటర్ ఎన్ని గ్లాసులు అయితే రవ్వని తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో ఒకటికి మూడు చొప్పున నేను త్రీ గ్లాసెస్ తీసుకున్నాను కదండి, నైన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. అది ఉండలు కట్టుకోకుండా కలుపుకోవాలి. అందులోనే నేను షుగర్ అనేది యాడ్ చేసేసాను. ఒకటికి ఒకటిన్నర వేయాలండి షుగర్ అనేది, అప్పుడే పర్ఫెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. అది మొత్తం కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి. కొంచెం థిక్గా అవ్వాలండి ఇది అనేది. సరే అనేది దగ్గర పడ్డాక కొంచెం చిక్కగా అయ్యాక దానిలో food colour, orange food colour అనేది వేస్తున్నానండి. అది మొత్తం స్ప్రెడ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. మన కేసరి మొత్తం ఆ కలర్ అనేది రావాలి. మంచి రంగులో ఉంటే మనకి తినాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి పిల్లలకి కూడా. అందువల్ల ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. చూసారు కానీ చక్కగా కలిసిపోయింది, కలర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇందులో మళ్ళీ టూ టేబుల్ స్పూన్ గీ అనేది యాడ్ చేస్తున్నానండి. గీ అనేది ఎంత ఎక్కువ వేస్తే కేసరి అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. బాగా ఈ ఈవెన్గా కలిసేంత వరకు కలుపుతున్నానండి గీ అనేది. పక్కన మళ్ళీ ఒక కళాయి తీసుకొని అందులో గీ వేసి మన జీడిపప్పు కిస్మిస్ అనేవి వేపేస్తున్నానండి. ఆ వేపిన దాన్ని కేసర్లో వేసేసి బాగా చక్కగా కలిపేశాను. చూసారు కండి ఇలాగా అందులో మూడు ఇలాచీ అనేది వేసాను. అంతే అండి, వెరీ టేస్టీగా ఉండే కేసరి అనేది రెడీ అయ్యింది. మీరు ఏ ప్రసాదాలు అయితే చేశారో అవి నాకు కామెంట్ చేయండి. నచ్చితే please subscribe my channel. Keep watching.